సంక్రాంతి వచ్చిందంటే చాలు గ్రామాల్లోనే కాదు పట్టణాల్లో పండగ శోభ చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఎక్కడో దేశ విదేశాల్లో ఉన్న వారు కూడా సంక్రాంతి సైతం తమ పల్లెటూర్లకు వస్తూ ఉంటారు, ఎంతో ఆనందం పొందుతూ ఉంటారు. అయితే ఒకప్పుడు పల్లెటూరులో ఎక్కడ చూసినా కూడా గంగిరెద్దులు అయితే కనిపించి ప్రస్తుతం ఆ కళ దూరం అవుతుందని చెప్తూ వచ్చు. మారుతున్న సమాజంతో పాటు ఈ కళలు కూడా అంతర్విన్నం అవుతున్నాయి, మారిపోతున్న పరిస్థితి. అయితే ప్రస్తుతం అయితే కొంతమంది గంగిరెద్దుల వాళ్ళు సంక్రాంతి సందర్భంగా నగరంలో ఉన్న అనేక ప్రాంతాలకు కూడా వెళ్తా ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. మీరు ఎప్పటి నుంచి ఇలా గంగిరెద్దుల్ని మీరు వేషాలు వేస్తూ ఉన్నారు?
మేము చిన్నప్పటి నుండి ఇలా తిరుగుతూనే ఉన్నామండి.
అంటే ఒక సంక్రాంతి సమయంలో ఎలా తిరుగుతారా, లేకపోతే ప్రతిసారి కూడా ఎలా తిరుగుతూ ఉంటారు?
లేదండి, సంక్రాంతికి ఇలాగా టౌన్లోకి వస్తామండి.
మామూలు సమయంలో ఏం చేస్తూ ఉంటారు?
మామూలుగా అంటే మరి పల్లెటూర్లల్లో వెళ్తుంటామండి పండగ లేనప్పుడల్లా. సంక్రాంతికి అయితే విశాఖపట్నం వస్తామండి.
ఒకప్పుడు గంగిరెద్దులు అంటే దేవతతో సమానంగా పూజలు అందించేవారు, మిమ్మల్ని కూడా చాలా గౌరవంగా చూసేవారు. ప్రస్తుతం ఆ పరిస్థితి ఉందా మీకు?
కొద్ది తగ్గిపోతుందండి, జనాలలో ఏమీ లేదండి. ఇన్నాళ్ళు అయితే కొద్దిగా బాగానే చూసేవాళ్ళు, ఇప్పుడైతే ఏమీ లేదు. అలా వీధిలో అంటే వెళ్ళిపోవడం అవుతుందండి.
ఒకప్పుడైతే ఒక సాంప్రదాయం ఉండేది, పెళ్ళిళ్ళు జరిగిన తర్వాత ఆ బట్టలు మీకు కానుక ఇచ్చే పరిస్థితి ఉండేది. మన గంగిరెద్దుల మీద కూడా చూడొచ్చు, ఆ బట్టలు ఇప్పటికీ కనిపిస్తున్నాయి. ఇప్పటికీ ఆ సాంప్రదాయం జరుగుతూ ఉందా?
జరుగుతుందండి, ఇస్తున్నారండి.
అంటే మీకు ఇది కాకుండా జీవనాధారం మరి ఏదైనా ఉందా? గంగిరెద్దులు ఒకటేనా?
లేదండి, ఇది ఒకటే మాకు.
మరి వీటి యొక్క పోషణ ఏ విధంగా ఉంటుంది మీకు?
పోషణ అంటే మరి గడ్డి అది కొనేసి వేయడమేనండి మాకు మాత్రం.
ప్రభుత్వాలు ఏమైనా సహాయం చేస్తూ ఉన్నా మీకు?
ప్రభుత్వాల వల్ల ఏం సాయం లేదండి గంగిరెద్దులకి.
అంటే గ్రామాల్లో కాకుండా పట్టణాల్లో కూడా మీరు గంగిరెద్దులను తీసుకుని ఇంటింటికి వెళ్తున్నారు కదా, అక్కడ ప్రజలు ఏ విధంగా ఆదరిస్తున్నారు మిమ్మల్ని?
ఆదరిస్తారండి, అన్నీ ఇస్తారు, బట్టలు ఇస్తారు, వాళ్ళు తోచిన కాడికి ఎంతో కొంత ఇస్తారు.
ఎస్. అదే ఒకప్పుడు చూసుకున్నట్టయితే అప్పటికన్నా ఇప్పుడు ఈ సాంప్రదాయాలు అయితే కనుమరుగవుతున్న పరిస్థితి ఉంది. కానీ ఈ జీవనాధారం ఇది కాక తాతల ముత్తాతల నుంచి వస్తున్న ఈ సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ కూడా ఈ గంగిరెద్దుల ద్వారా ఇంటింటికి వెళ్తున్నామని చెప్తున్నారు గంగిరెద్దులు పెంపకందారులు.
బాబుగారు దీవిస్తున్నావా? సంక్రాంతి పండగతోడు వచ్చావా? బాబుగారు సంతోషంగా ఉండాలా, అన్ని విధాలు చల్లగా ఉండాలా, ఆరోగ్యాలు బాగా ఉండాలా, అనుకున్న పనులు అవ్వాలా, అంతా మంచి జరగాల. ఈ చెయ్యొత్తు కుడి చెయ్య చెయ్య ధర్మ చెయ్య.
సూపర్.